జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం తిప్పాయపల్లి గ్రామానికి చెందిన కొత్తపల్లి పూజ కిషన్ దంపతులకు 10 ఏళ్ల క్రితం వివాహం జరగగా వారికి మందీప్ కూతురు దివ్యశ్రీ ఉన్నారు. తల్లిదండ్రులిద్దరూ కూలి పనులు చేస్తూ జీవనం కొనసాగిస్తున్న క్రమంలో విధి వక్రీకరించి అనారోగ్య కారణాలతో తల్లి పూజ 5 నెలల క్రితమే మృతి చెందగా తండ్రి కిషన్ ఈ నెల 2న అనారోగ్య కారణాలతో మృత్యువాత పడ్డాడు. తల్లిదండ్రులు ఇద్దరు కేవలం 5 నెలల వ్యవధిలోనే మృతి చెందడంతో మందీప్ దివ్యశ్రీలు ఇద్దరు అనాథులయ్యారు. విషయం తెలుసుకున్న my Vemulawada charitable trust వారు ట్రస్ట్ మరియు ఇతర వాట్సాప్ గ్రూపులలో పోస్టు చేయగా దాతలు మానవతా దృక్పథంతో స్పందించి దాదాపు 35,000 రూపాయల వరకు విరాళాల రూపంలో అందించడంతో శుక్రవారం 35,000 రూపాయల చెక్కును my Vemulawada charitable trust సభ్యులు మధు మహేష్ తో పాటు సభ్యులు తిప్పాయపల్లికి వెళ్లి కిషన్ కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు మధు మహేష్, బెజ్జంకి రవీందర్, గొంగళ్ల రవికుమార్, పొలాస రాజేందర్, గొండ ప్రసాద్, కొడిమ్యాల తిప్పాయపల్లికి చెందిన పులి వెంకటేష్ గౌడ్, కొరండ్ల నరేందర్ రెడ్డి, లాగల రాజేశం తదితరులు పాల్గొన్నారు.
35,000 రూపాయలు ఇట్లా ఇచ్చిందని. రండి, ముందుకు రండి, ముందుకు వచ్చి వాయిస్ తీసుకోండి.
తిప్పాయపల్లి గ్రామానికి చెందిన కిషన్ పూజా దంపతులు గత కొద్ది రోజుల క్రితం అనారోగ్యంతో మృతి చెందడంతో చిన్న పిల్లలైన వీరి జీవనం అగమ్య గోచరంగా మారడంతో my Vemulawada charitable trust తరపున అధ్యక్షులు అలాగే మా పెద్దన్న రవణ గారు వీరి సంస్థ ద్వారా ఒక 35,000 రూపాయలను కలెక్ట్ చేసుకొచ్చి స్వచ్ఛందంగా వారి మండలం కాకపోయినప్పటికీ సుదూర ప్రాంతంకి వెళ్ళి కూడా వారు వచ్చి 35,000 రూపాయలు వారి పిల్లల కోసం నిధులు తీసుకొచ్చి ఇక్కడ డబ్బులు ఇవ్వడం వారికి my Vemulawada charitable trust వారికి మా కొడిమ్యాల మండలం తరపున, మా తిప్పాయపల్లి గ్రామ ప్రజల తరపున ప్రత్యేక కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కొడిమ్యాల మండలానికి చెందిన దంపతులు ఇద్దరు తిప్పేపల్లి గ్రామంకు చెందిన వాళ్ళు కిషన్ దంపతులు అన్ఎక్స్పెక్టెడ్గా అనారోగ్యంతో మరణించడం జరిగింది. చిన్న పిల్లలు చాలా దీన పరిస్థితిలో ఉండి మాకు విషయాన్ని అందజేయడంతో వీరికి సహాయాన్ని అందించాలనే సహృదయంతో my Vemulawada charitable trust తరఫున మేము దాతల సహకారాన్ని ఆర్జించగానే ఒక 2 రోజుల్లోనే మాకు దాతలు ఎంతో సహాయ సహకారాలు అందించారు. ఆ సహాయ సహకారాన్ని ఈ పిల్లలకి అందించాలని ఉద్దేశంతో 35,000 రూపాయలను my Vemulawada charitable trust తరఫున వీరికి అందించడం జరిగింది. అలాగే ఇంకెవరైనా దాతలు ఉంటే వీళ్ళని ఆదుకోవాలని, చాలా దీన పరిస్థితిలో ఉన్నారు, చిన్నపిల్లలు అగమ్య గోచరమైన పరిస్థితిలో ఉన్నారు. మేము my Vemulawada charitable trust తరఫున ఇలాంటి వారికి చాలా సహాయాలు సహకారాలు అందించడానికి మాకు తోచిన విధంగా దాతలైతే ఎల్లప్పుడూ మాకు సహకారాన్ని అందిస్తున్నారు. ఇలాంటి సహాయ సహకారాలు అందించిన దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదే విధంగా ఇక్కడ ఎమ్మెల్యే గారిని కూడా మేడిపల్లి సత్యం గారితో కూడా మేము, వారు కొంచెం బాధలో ఉన్నారు, తర్వాత మాట్లాడేసి వీళ్ళకి ఏ అవకాశం ఉన్నా వీళ్ళకి మేము కల్పిస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నాం. మా ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారి దృష్టికి కూడా తీసుకుపోయి వీళ్ళకి ఏ అవసరం ఉన్నా 100% my Vemulawada charitable trust తరఫున వీళ్ళని ఆదుకుంటామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
తల్లిదండ్రులను కోల్పోయి దిక్కుతోచని స్థితిలో ఉన్న ఈ చిన్నారులకు అండగా నిలవాలని my Vemulawada charitable trust ద్వారా ఒక అండదండను అందించడానికి మా ట్రస్ట్ నుండి దాతల సహకారంతో 35,000 రూపాయలను అందించడం జరిగింది. ముందు ముందు మా ద్వారా ఈ చిన్నారులకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా my Vemulawada trust charitable trust ద్వారా సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.